ప్రేమంటే గుర్తుకొచ్చేది రోమియో జూలియట్, లైలా మజ్ను. కానీ మన ఇండియాలోనే జరిగిన ఒక పాన్ వరల్డ్ ప్రేమ కథ గురించి మీలో ఎంతమందికి తెలుసు? లండన్లో కోటీశ్వరాలైన ఒక ఫారెన్ అమ్మాయి ఇండియాలో చిన్న గుడిసెలో ఉంటూ రోడ్డుపై బొమ్మలు గీసే ఆర్టిస్ట్తో ప్రేమలో పడిందంటే మీరు నమ్ముతారా? చివరికి తన ప్రేమను గెలిపించుకోవడం కోసం ఆ అమ్మాయిని కలవడం కోసం ఏకంగా ఢిల్లీ నుండి స్వీడన్కి ఎనిమిది వేల కిలోమీటర్లు సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళాడని మీకు తెలుసా? వింటుంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. అసలు ఎవరా మహానందియా? కోట్లకు వారసురాలైన ఆ అమ్మాయి ఇతని ప్రేమలో ఎలా పడింది? అంత దూరం సైకిల్ తొక్కుకుంటూ ఎలా వెళ్ళాడు? ఫారెన్ వచ్చిన ఇతన్ని చూసి ఆ అమ్మాయి ఏం చేసింది? లాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీరి లవ్ స్టోరీ వినాలంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ కాలానికి వెళ్లాల్సిందే. స్వీడన్లో చార్లెట్ అనే అమ్మాయి ఉండగా ఆమె చూడ్డానికి చాలా అందంగా ఉండేది. పైగా కోట్ల డబ్బున్న కోటీశ్వరాలు. అయితే ఒకసారి చార్లెట్ తన ఫ్రెండ్స్తో కలిసి యూరప్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ దాటి ఇండియాకు చేరుకుంది. అలా ఆమెకు ఇండియాకు రావడానికి ఇరవై రెండు రోజుల సమయం పట్టింది. అయితే ఓ రోజు ఢిల్లీలోని కొన్ని ప్రాంతాల్ని చూసే సమయంలో చార్లెట్ తన ఫ్రెండ్స్తో కలిసి పీకే మహానందియా అనే ఒక ఇరవై ఒక్క ఏళ్ల కుర్రాడి దగ్గరకు వచ్చింది. అతడు బొమ్మలు గీసే వ్యక్తి. అతడు చూడ్డానికి అంత అందంగా లేడు, పైగా నలుపు రంగులో ఉన్నాడు. ఇక బట్టలు కూడా కాస్త మురికిగానే ఉన్నాయి. ఇక అతని దగ్గరికి ఎవరైనా వస్తే వారి రూపంని గీసి వారి దగ్గర ఒక రూపాయి తీసుకుంటూ ఉండేవాడు. అలా అందరూ అతని దగ్గరకు వచ్చి తమ బొమ్మలు గీయించుకుంటూ ఉండడంతో చార్లెట్ కూడా అతని దగ్గరికి వెళ్ళి తన బొమ్మను వేయమని చెప్పింది. దీంతో మహానందియా ఒక పది నిమిషాల్లో ఆమె బొమ్మను గీసి ఇచ్చాడు. కానీ అది ఆమెకు నచ్చలేదు. ఇక ఇదే విషయం అతనికి చెప్పగా అతను చాలా బాధపడ్డాడు. దీంతో మరో రెండు రోజుల తర్వాత చార్లెట్ అతని దగ్గరికి వెళ్ళి ఈసారి నా బొమ్మ పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పింది. ఇక మహానంది ఆ రోజు ఎలాగైనా ఆమె బొమ్మను మంచిగా గీయాలని ఫిక్స్ అయి ఆ రోజు అక్కడికి వచ్చిన వారి కాకుండా చార్లెట్ది మాత్రమే ఏడు గంటల పాటు బొమ్మ గీశాడు. ఇక ఈసారి ఆ బొమ్మను చూసిన ఆమె బాగుందిలే అని ఒక పది రూపాయలు చేతిలో పెట్టెళ్ళింది. దీంతో మహానంది అసలు ఆమెకు తను బొమ్మ వేసినా ఎందుకు నచ్చడం లేదు అని బాగా ఆలోచించారు. అలా తను గీసిన బొమ్మలు బాగా గమనించారు. ఇక అప్పుడు తనకు తను చేస్తున్న మిస్టేక్ అనేది తెలిసొచ్చింది. అదేంటంటే తన దగ్గరున్న పెన్సిల్స్ వల్లే ఆ బొమ్మలు అందంగా ఉండట్లేవు అని అనుకున్నాడు. వెంటనే కొన్ని ఖరీదైన పెన్సిల్స్ కొని ఆమె కోసం జాగ్రత్తగా దాచిపెట్టాడు. ఇక బొమ్మల్ని పర్ఫెక్ట్గా వేయడం కోసం బాగా ప్రాక్టీస్ చేశాడు. ఇక ఈసారి ఆ అమ్మాయి వస్తే పర్ఫెక్ట్గా ఆమె బొమ్మ గీసిస్తాననే కాన్ఫిడెన్స్ తెచ్చుకున్నాడు. అలా ఆమె ఎప్పుడు వస్తుందా అని ఆమె కోసం ప్రతిరోజు చూస్తూ ఉండేవాడు. దీంతో కొద్ది రోజుల తర్వాత చార్లెట్ తన ఫ్రెండ్స్తో కలిసి అక్కడే తిరుగుతూ ఉన్న సమయంలో మహానందియా ఆమెను గమనించి మేడం అని పిలిచి, ఈసారి మీ బొమ్మను బాగా గీస్తాను, డబ్బులు కూడా వద్దు, ఒకవేళ నేను వేసిన బొమ్మ బాలేదంటే జీవితంలో బొమ్మలు గీయను అని ఒక్క ఛాన్స్ ఇవ్వండి అనడంతో చార్లెట్ ఫ్రెండ్స్కి ఇదేదో సరదాగా ఉంది కదా, సరే ఓ ఛాన్స్ ఇద్దామని ఓకే అన్నారు. అలా మహానందియా నాలుగు గంటల పాటు చార్లెట్ బొమ్మను గీయగా ఈసారి చాలా అందంగా పర్ఫెక్ట్గా ఆమె బొమ్మ వచ్చింది.
ఇక ఆ బొమ్మను చూసి చార్లెట్తో పాటు అందరూ ఫిదా అయ్యారు. వెంటనే చార్లెట్ ఈసారి బాగా వచ్చింది, అదెలా సాధ్యం అని అతన్ని అడగగా వెంటనే అతని ఖరీదైన పెన్సిల్స్ వల్ల ఇంత అందంగా వచ్చింది అన్నాడు. ఇక నన్ను అవమానించినా తట్టుకుంటాను, కానీ నా కలను అవమానిస్తే మాత్రం తట్టుకోలేను మేడం అని అంటాడు. దీంతో అతని మాటలకు ఆమె పడిపోయింది. ఆ తర్వాత రోజు చార్లెట్ సరదాగా మహానందియా దగ్గరకు వచ్చింది. ఇక అప్పుడు అతను ఆమె మహానందన్ అని ముద్దుగా పిలవడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత తనకి మరో డ్రెస్లో కలర్ పెన్సిల్స్తో వేసే బొమ్మ కావాలని అనడంతో అప్పుడు అతను నా దగ్గర కలర్ పెన్సిల్స్ లేవు అనడంతో నా దగ్గరున్నాయని ఆమె తన దగ్గరున్న కలర్ పెన్సిల్స్ ఇవ్వగా ఈసారి అతను మరింత అద్భుతంగా ఆమె బొమ్మను గీశారు. అయితే ఆ సమయంలో మహానందియాకు తన తల్లి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. నందా, నువ్వు దళిత కుటుంబంలో పుట్టావు. ఇక్కడ నిన్ను కనీసం మనిషిలా కూడా చూడరు. కాబట్టి నువ్వు మాలాగా బతకకుండా మంచిగా బ్రతుకు. నీ జాతకంలో ఒక గొప్ప దశ ఉంది. నిన్ను తులారాశి అమ్మాయి కలుస్తుంది. ఆమె కొన్ని వేల కిలోమీటర్ల దూరం నుండి వస్తుంది. ఆమెకొక అడవి కూడా ఉంటుంది. ఆమె నిన్ను పెళ్లి కూడా చేసుకుంటుందని తన తల్లి చెప్పిన మాటలు గుర్తుకు రావడంతో అప్పుడు మహానందియ తన తల్లి చెప్పిన అమ్మాయి ఈమెనే అనుకుని వెంటనే చార్లెట్ను, మేడం మీదే దేశం, మీకు అడవి ఉందా అని కాస్త ఆశ్చర్యంగా అడగడంతో అవును, మాకు చిన్న ఫారెస్ట్ ఎస్టేట్ లాంటిది ఉందని ఆమె చెప్పింది. ఇక ఆమెది తులారాశిని తెలుసుకున్నారు. ఇక ఈమెనే తనకు కాబోయే భార్యనేమో అని అనుకున్నాడు. అలా తన ఇంటికి ఆమెను టీ తాగడానికి పిలిచాడు. దీంతో చార్లెట్ కూడా వెంటనే ఒప్పుకోవడంతో తన బొమ్మలు గీసే పని తొందరగా కంప్లీట్ చేసుకుని దగ్గరలోని ఓ స్లమ్ ఏరియాలో ఉన్న ఓ డాబా మీద ఓ రేకుల రూంలోకి తీసుకుని వెళ్ళాడు. అయితే మహానందియా తెల్లమ్మాయి తీసుకుని రావడంతో ఆ వీధిలో ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత అతనుకు ఆమెకు పాలు తెచ్చి టీ చేసి ఇవ్వగా అది రుచిగా లేకున్నా ఆమె టీ బాగుంది అని చెప్పగా నందియా సంతోషించాడు. ఇక ఆమె వెళ్తాననడంతో ఆమెను మళ్ళీ ఢిల్లీ సెంటర్లో వదిలేసి వచ్చాడు. ఇక నెక్స్ట్ డే తాము ఎవరికి వాళ్ళు తమకు నచ్చిన ప్రదేశాన్ని చూడ్డానికి వెళ్తున్నామని, మరి ఇక్కడ నేను ఏం చూడొచ్చు అని అడిగితే మా ఊరు అని చూడవచ్చు అని అంటాడు నందియా. దీంతో చార్లెట్ అతని ఊరిని చూడడానికి ఒప్పుకోగా నందియా ముందుగా ఒరిస్సాలో ఉన్న కోనార్క్ టెంపుల్తో పాటు మరికొన్ని ప్లేసుల్ని కూడా తన సొంత ఖర్చులతో చూయించగా ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. అలా చార్లెట్ నందియాకు పడిపోయింది. ఇక వాళ్ళు ఊరికి వెళ్లే ముందు చీర కావాలని అంటే కొనిపెట్టాడు. అలా నందియా తన ఊరికి తీసుకుని వెళ్ళగా అక్కడ పూరి గుడిసె అయినా కూడా చార్లెట్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ ఇంట్లోకి వెళ్ళింది. అలా ఇంట్లోకి వెళ్ళిన చార్లెట్ ఆ ఇంట్లో వాళ్లతో నేను నందియాను పెళ్లి చేసుకుంటాననడంతో నందియాతో పాటు అక్కడున్న వారంతా షాక్ అయ్యారు.
మరి ఈ పెళ్లికి మీకు ఓకేనా అని చార్లెట్ వారిని అడగడంతో, మీరు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటా అంటే అంతకంటే సంతోషం మరే ఉంటుంది అనడంతో అక్కడే చార్లెట్ నందియాల పెళ్లి గిరిజన సాంప్రదాయ పద్ధతిలో జరిపించారు. ఇక పెళ్లి తర్వాత నందియాను వదిలి నీకోసం ఎదురు చూస్తూ ఉంటానని చెప్పి తన ఫ్రెండ్స్తో కలిసి స్వీడన్కు వెళ్ళిపోయింది చార్లెట్. అలా వెళ్ళిన తర్వాత ఇద్దరు ఒకరికొకరు ఉత్తరాలు రాసుకున్నారు. అలా ఓ ఏడాది గడిచింది. ఇక నందియాకు తన భార్య వదిలి ఉండడం కష్టంగా అనిపించింది. ఆమెను ఎలాగైనా చూడాలనుకుని ఓ కొత్త సైకిల్ కొని నాలుగు జతల బట్టలు పెట్టుకుని సైకిల్ మీద యూరప్కు బయలుదేరాడు. అలా ఢిల్లీ నుండి కాశ్మీర్, అక్కడి నుండి ఆఫ్ఘనిస్తాన్కు వెళ్ళాడు. అయితే ఆఫ్ఘనిస్తాన్లో ఒక గ్రామ ప్రజలతో ఏర్పడిన పరిచయం వల్ల నందియా తన ప్రేమ ప్రయాణం గురించి చెప్పడంతో వాళ్ళు పొంగిపోయి అతను రెండు రోజులు తమ దగ్గరే ఉంచుకుని దగ్గరుండి అతన్ని ఇరాన్కు పంపించారు. ఇరాన్లో తనకు భాష విషయంలో కాస్త ఇబ్బందులు ఎదురవ్వడంతో తన బొమ్మల ద్వారా అక్కడ వారితో తన కథ చెప్పడంతో వాళ్ళు వదిలేశారు. ఇక అక్కడి నుండి ఇస్తాన్బుల్, అటు నుంచి వియన్నా, అలా యూరప్కి చేరుకున్నాడు. ఇక అక్కడ స్వీడన్లోని బోరస్ అనే విలేజ్కి వెళ్ళగా అక్కడ ఉన్న చార్లెట్ని చూశారు. ఇక చార్లెట్ కూడా తన భర్తను చూసి షాక్ అయింది. తన కోసం అంత దూరం అతడు సైకిల్ మీద రావడంతో అతను బాగా నీరసంగా మారిపోయారు. ఆ తర్వాత ఆమె నందియాకు welcome చెప్పి కొన్ని రోజుల వరకు అతను నార్మల్ అయ్యాక తన పేరెంట్స్కి అసలు విషయం చెప్పింది. వాళ్ళు మొదట ఒప్పుకోకపోగా చార్లెట్ కోసం ఒప్పుకున్నారు. దీంతో అక్కడే వారిద్దరికి గ్రాండ్గా పెళ్లి చేయగా నందియా అక్కడే సెటిల్ అయ్యాడు. అలా వారికి ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ఇక నందియా కూడా మంచి ఆర్టిస్ట్గా పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఇండియాకు వచ్చి తన లైఫ్లో జరిగిన విషయాలన్నీ చెప్పడంతో అందరూ షాక్ అయ్యారు. ఇక ఇప్పుడు ఇద్దరికీ వయసు మీద పడగా స్వీడన్లో ఉంటూ చాలా సంతోషంగా గడుపుతున్నారు. నిజంగా ఇదంతా ఒక సినిమా స్టోరీలా అనిపిస్తుంది కదా, కానీ నిజంగా జరిగిన ఒక అద్భుతమైన ప్రేమ కథ. మరి వీరి ప్రేమ కథపై మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.